నక్షత్రం విష్ణునేవ చ యోగస్య కరణం చైవ సర్వం విష్ణుమయం జగత్. పూర్వచారిత్ర్య గురుగణవిశేషవిశిష్టాయాం వేళాయాం శోపుణ్యతౌ ఆలయ ధర్మకర్తృः అల్లుట్లగోత్రోద్భవస్య వెంకటరమణారెడ్డీనాం ధేయస్య సపత్నికానామ్యः జ్యోతీనాం ధేయస్య సపుత్రస్య నామ్యः గౌతమ్ రెడ్డీనాం ధేయస్య సపుత్రస్య పత్నికానామ్యः వైశాల్యీనాం ధేయస్య సకుటుంబ సపరివారస్య అల్లు గోవింద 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 గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
ఓం మదో దేవావంగులో యదో విష్ణురవిచక్రమే పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణురవిచక్రమే త్రేదాని దధే పదం సమూఢమస్య శ్రేణిపదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యः తతో ధర్మాణి ధారయన్న విష్ణోః కర్మాణి పశ్య యతో వ్రతాని పశ్వసే ఇంద్రస్య యుజ్యः సఖా తద్విష్ణోః పరమం పదా సదా పశ్యంతి శూరయः దివేగ్రువాన్ ససమిందతే విష్ణో యత్పరమం పదం సదా పశ్యంతి శూరయः దివేవ చక్షురా తదం తద్విప్రాసో భోజాగ్రువాన్ ససమిందతే విష్ణో యత్పరమం పదం. సంవత్సరం దీర్ఘమాయుః శతమానం
మంచి కార్యక్రమాలు జరుపుకునే సందర్భంలో భక్తుల యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. మరి జనవరి మాసంలో 3 ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా జనవరి 1వ తారీఖు అంటే మన అందరం కూడా మనకు ఉగాది కొత్త సంవత్సరం అయినప్పటికీ మరి మన మీద కూడా కొన్ని దేశాల యొక్క ప్రభావం, ఇక్కడ 1 జనవరి అనేది ఈరోజు లేటెస్ట్ జనరేషన్కి అది ఒక ప్రత్యేకంగా 1 జనవరి అనేది చాలా పెద్దగా పండగ వాతావరణంలో old year December 31 good bye, first year 1 జనవరికి welcome చేసే సందర్భంలో చాలామందికి ఒక విశ్వాసం ఉంటుంది.
1 జనవరి నాడు వచ్చి కూడా చాలామంది భక్తులు వారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించుకుంటారు. కాబట్టి 1వ తారీఖు నాడు కూడా ఉదయమే మరి ఈ యొక్క ఆశ్రమం సంబంధించిన గుడారై మన గోదా పూజ కార్యక్రమాలు ఉంటాయి. అవి కాగానే భక్తుల యొక్క సౌకర్యార్థం మరి ఆ 1వ తారీఖు నాడు కూడా వచ్చే భక్తులందరినీ కూడా ఒక క్యూ పద్ధతిలో వచ్చి దర్శనం చేసుకోవడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. జనవరి 1వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఉంటాయి. 13, 14 కూడా మరి ఎందుకంటే సంక్రాంతి నెల, సంక్రాంతి అదేవిధంగా భోగి సంక్రాంతి 2 రోజులు కూడా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యాశీస్సులు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, ఆలయాల్లో రాజకీయాలు వద్దని నేను గతంలో కూడా చెప్పాను. ఆలయం అనేది ఒక విశ్వాసానికి సంబంధించింది, ఒక భక్తులకు ఉండేటువంటి నమ్మకానికి సంబంధించినటువంటి కార్యక్రమం. ఈ ఆలయ నిర్మాణంలో అందరి పాత్ర ఉన్నది. ఒక నాది, లేకపోతే ఇక్కడ కూర్చున్న చాలామంది ఇన్వాల్వ్మెంట్తో ఇక్కడ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. కాబట్టి మరి అధికారం ప్రజలు ఇస్తారు, ప్రజలే తీసేస్తారు. భగవంతుడు ఆశీర్వదిస్తేనే మనకి ఏదైనా పొందుతాం. భగవంతుడి ఆశీర్వాదం, ప్రజల సహకారం ఉన్నంతసేపు జరుగుతాయి. కానీ మనం ఎబోది ఆలనుకుంటే మాత్రం అది చాలా నిర్మితమవుతుంది. కాబట్టి నేను మరొకసారి ఈ జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారికి, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కోరేది ఏంటంటే, ఇది తప్పకుండా ఈ ఆలయం పూర్తి అవ్వడానికి సహకరించండి. తప్పకుండా మేము కమిట్మెంట్తో పనిచేస్తున్నాం. ఈ ఆలయ నిర్మాణం అయిన తర్వాత మేమే ఎండోమెంట్కు కంటే తిరుమల తిరుపతి దేవస్థానం అయితే తిరుపతిలో జరిగేటువంటి పూజా కార్యక్రమాల పద్ధతుల్లో ఇక్కడ జరుగుతాయి. వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు కూడా సుప్రభాత సేవలు మొదలుకొని ఏకాంత సేవలు అన్నీ ఉంటాయి. అనేక పండుగ సందర్భాల్లో కూడా ప్రత్యేక కార్యక్రమాలు. ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానం చూస్తే తిరుపతికి పోలేనటువంటి భక్తులకు కాన్ఫిడెన్స్తో ఇక్కడ మరి పూజా కార్యక్రమం నిర్వహించుకున్నారు. కాబట్టి నేను తిరుపతి దేవస్థానం వాళ్ళని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం, వాళ్ళు టేక్ ఓవర్ చేయడానికి తీసుకుంటే బాగుంటుందని. వాళ్ళైతే మరి అన్ని రకాలుగా కూడా మనకు మంచి జరుగుతుంది కాబట్టి ఆ ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని సహకరించమని కూడా మీ ద్వారా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. నమో ఓం నమో వెంకటేశాయ. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను నిన్ననే మీ ఇదే ఆలయ ప్రాంగణంలో ఈ ఆలయానికి సంబంధించి మాట్లాడడం జరిగింది. దీన్ని ఎండోమెంట్ వాళ్ళు తీసుకోవడానికి ఒత్తిడి చేస్తున్నట్టుగా ఎండోమెంట్ వాళ్ళకు ఒత్తిడి చేస్తుంటే వాళ్ళు కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని తెలిసిన విషయాన్ని నిన్న కూడా ప్రస్తావించాను. ఈరోజు కూడా మళ్ళీ ఒకసారి చెప్తాను, ఆలయం ఇంకా పనులు పూర్తి కాలేదు, ఇంకా ఆలయ పనులు జరగాల్సినవి ఉన్నాయి. ఆలయంలో ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ప్రయత్నాలు చేస్తూ ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. ఇంకా దీన్ని పూర్తయిన తర్వాత నిన్న చెప్పిన మాట ప్రకారం ఎండోమెంట్కి కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ మేమే స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళకి అప్పగిస్తామని కూడా చెప్పాం. ఎంతో తొందర అవసరం లేదనేది కూడా మరొకసారి తెలియజేస్తూ, ఆలోచన ఏమైనా ఉంటే తక్షణమే విరమించుకోవాలని చెప్పి కూడా భక్తుల పక్షాన, ప్రజల పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ వైష్ణవాలయాల్లో ప్రధానమైనటువంటిది వైకుంఠ ఏకాదశి. గత సంవత్సరం కూడా మనం వైకుంఠ ఏకాదశిని ఎంతో వైభవంగా నిర్వహించుకున్నాం. ఈసారి కూడా 10వ తారీఖు 1వ నెల శుక్రవారం రోజున వైకుంఠ ఏకాదశి అవుతున్నది కాబట్టి వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతున్నది. భక్తజనులందరినీ కూడా భూపాలపల్లి కాదు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి భక్తుడు కూడా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రోజు ఉదయమే మరి పూజా కార్యక్రమాలన్నీ కూడా ఉదయం 4-5 గంటలకి నుంచే ప్రారంభించుకోవడం జరుగుతుంది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా ఒక క్యూ పద్ధతుల్లో వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. 10వ తారీఖు నాడు ఉదయం శుక్రవారం రోజున ఉదయం 4-4:30 గంటలకే మరి భక్తులకు దర్శనం చేయడానికి స్వామివారి ఆలయం తెరిచిపెట్టడం జరుగుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా శనివారం 11వ తారీఖు నాడు కుడారై, ఇది ధనుర్మాసం నడుస్తున్నది కాబట్టి మరి ప్రతిరోజు కూడా ఇక్కడ గోదా సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రోజు కూడా మరి మహిళా సోదరులు వచ్చి వారి యొక్క పాఠశాలను చదువుతూ మరి కార్యక్రమంలో నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఆ సందర్భంగా 108 కలశాలతోటి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. 12వ తారీఖు నాడు ఆదివారం రోజున ధనుర్మాసం సందర్భంగా గోదా కళ్యాణం, ఆ రోజు 12వ తారీఖు నాడు గోదా కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది.
దగ్గరికి
ఎందుకంటే సంక్రాంతి రోజు చేస్తే చాలామంది భక్తులు రావడానికి పిల్లలు పనులలో ఉంటారని సంక్రాంతి కంటే 2 రోజుల ముందే మరి ఈ యొక్క గోదా కళ్యాణం.
కింది కింది లోగో.